నేను చెప్పేస్తుంది కదా, వాళ్ళంతా వాళ్ళు కొనుక్కుంటారు, వస్తారు అంటారు.
ఇది సింగిల్ బెడ్ అండి. అ- అటు సింగిల్ బెడ్ వేశారు. ఇది స్టడీ టేబుల్ అన్నమాట. ఏ దేనికన్నా అంటే స్టడీ టేబుల్, ల్యాప్టాప్ చే పెట్టుకుని వర్క్ చేసుకునే స్పేసు దేనికన్నా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడల్లా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే ల్యాప్టాప్లు పెట్టుకుని పని చేసుకుంటారు కదా ఇంట్లోనే, వాళ్ళందరూ చేసుకోవచ్చు. ఇది ఒక చిన్న పైకి ఎక్కడానికి ల్యాడర్, చిన్న ల్యాడర్ లాగా. ఇది కూడా థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉంది చూడండి rate. One forty nine mobile charge చేసుకోవడానికి అన్నమాట. చిన్న స్పేస్లో వాష్ ఏరియా అండి. అంటే స్నానం, టాయిలెట్, వాష్ బేసిన్ మొత్తం అక్కడ పెట్టేశారు. ఇటు ఇది విడిచిన బట్టలు వేయడానికి చూడండి ఇలాగా టవల్స్, ఒక్కొక్క టవల్ సిక్స్ హండ్రెడ్ అన్నమాట. షూస్, గ్లౌస్ ఏదన్నా పెట్టుకోవచ్చు ఇంకా దాంట్లో.